యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక ఒక న్యూస్ పేపర్ టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి భారతదేశంలో క్యాన్సర్ యొక్క విస్తృతి చాలా ఎక్కువగా ఉంది ఇతర దేశాలతో పోల్చినప్పుడు భారతదేశంలో క్యాన్సర్ వ్యాధి చాలా వేగంగా ప్రబుల్త ఉంది మిడిల్ ఏజ్ నుంచి మరి మనం ప్రతి పది మంది పేషెంట్స్ చెక్ చేసినప్పుడు అందులో ముగ్గురు నలుగురు క్యాన్సర్ తో బాధపడతా ఉన్నారు మనం ఎన్నో వైద్యంలో ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించాం కానీ క్యాన్సర్ విషయంలో ఇప్పటికీ ఇంకా పూర్తి విజయాన్ని ప్రపంచం పొందలేకపోయింది సో క్యాన్సర్ లో జరగాల్సిందల్లా కూడా ఎర్లీ స్క్రీనింగ్ చాలా మందిని కూడా క్యాన్సర్ విషయంలో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు అది థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్లో గుర్తిస్తే ఇంకా ఏమున్నా కొంత లైఫ్ను ప్రొలాంగ్ చేయగలుగుతారు కొంత కంఫర్ట్ ఇవ్వగలుగుతారు తప్ప మనుషుల ప్రాణాలని కాపాడలేదు క్యాన్సర్ వ్యాధి అది పేషెంట్తో పాటు పేషెంట్ అటెండెన్స్ను మానసికంగా చంపేస్తుంది బాధ కలిగేది బికాస్ నా ఫాదర్ కూడా క్యాన్సర్తోనే బాధపడుతున్నారు సో పేషెంట్ బాధపడమే కాదు పేషెంట్తో ఉన్న అటెండెన్స్ ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళు పడుతున్న నరకము వాళ్ళు పడుతున్న బాధ ఆ రేడియే థెరపీ కీమోథెరపీ ఆ వేరియస్ స్టేజెస్ ఆఫ్ ట్రీట్మెంటు మొత్తం కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తుంటుంది చిన్న నిజంగా ఈ పేదవాళ్ళు కానీ మధ్య తరగతి ప్రజలకు క్యాన్సర్ వస్తే వాళ్ళ జీవితాలు చాలా ఇబ్బందిలో పడతా ఉంటాయి కాస్ట్లీ డిసీజు అండ్ లాంగ్ డిసీజు అండ్ పర్మనెంట్ హార్ట్ ఇవాలంటే ఏమైపోయిందంటే ఒక రెండు స్టంట్లు పడితే మళ్ళీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే పదేళ్ళ దాకా ఒక బైపాస్ సర్జరీ అయింది అంటే సరే కొద్దిగా జాగ్రత్తగా ఉంటే పదిహేను ఏళ్ళ దాకా మళ్ళీ ఎంకల్ చూడాల్సిన అవసరం లేదు క్యాన్సర్ ఏమో అట్లా లేదు క్యాన్సర్ మనకి ఒకటే ఒక మార్గం ఏంటంటే ఎర్లీ డిటెక్షన్ మనము మిడిల్ ఏజ్ వచ్చినటువంటి వాళ్ళు మధ్య వయసులో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఎవ్రీ టూ ఇయర్స్ హెల్త్ చెకప్ చేసుకోవాలి మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరు కూడా తప్పకుండా హెల్త్ చెకప్ చేసుకుంటే అంటే ఎర్లీ స్క్రీనింగ్ క్యాన్సర్ను కానీ మొదటి దశలో గుర్తించగలిగితే మనం కాపాడుకోవచ్చు కానీ అది స్టేజ్ దాటిన తర్వాత గుర్తిస్తే నిన్ను కాపాడడం కష్టం నీ కుటుంబాన్ని కూడా చాలా ఇబ్బందులు పడతా ఉంటుంది అందులో మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేటువంటిది మిడిల్ ఏజ్ వచ్చినటువంటి వాళ్ళు అఫ్ కోర్స్ నాట్ ఓన్లీ క్యాన్సర్ ఫుల్ హెల్త్ చెకప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది ముఖ్యంగా ఈరోజు కిమ్స్ ఆసుపత్రి వాళ్ళు ఎంతో సహృదయంతో వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా ఆల్ ద వే ఇక్కడికి తీసుకొచ్చి అది బస్సులోనే మెమోగ్రఫీ కానీ చేయాల్సినటువంటి ఎక్స్రే కానీ అన్ని పరీక్షలు చేసే విధంగా సీనియర్ డాక్టర్సు ఎక్స్పర్ట్ డాక్టర్స్ అందరు కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ను నిర్వహించినందుకు చాలా ధన్యవాదాలు ఐ షు థ్యాంక్స్ శవణ్ కుమార్ రెడ్డి ఎందుకంటే తాను ప్రత్యేకమైనటువంటి చొడవ చూపి ఈరోజు ఇక్కడికి వచ్చారు దాదాపు కొన్ని వందల మంది ఈ టెస్ట్ చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని మరి కాపాడుకుంటా ఉన్నారు కొంతమందికి స్క్రీనింగ్లో తేల్తా ఉంది సో అట్లీస్ట్ వాళ్ళను మనం ఫర్దర్గా మంచి ట్రీట్మెంట్ ఇప్పించడానికి ఫర్దర్గా వాళ్ళు తొందరగా చర్యలు తీసుకోవడానికి ఎంతగానో ఇలాంటి స్క్రీనింగ్స్ ఉపయోగపడతాయి దీన్ని అందరు ఇట్లాంటి ఇట్లాంటి ఉచిత క్యాన్సర్ స్క్రీన్ ను అందరు కూడా ఉపయోగించుకోవాలని భవిష్యత్తులో శ్రవణ్ తో నా రిక్వెస్ట్ ఏంటంటే వీలైతే మండల్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేద్దాం నంగనూరు హెడ్ క్వార్టర్స్ చిన్నకూడూరు హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేద్దాం మనం కూడా ఏంటంటే కొంచెం ప్రజాప్రతినిధులు అనుకునే వాళ్ళం మహిళల్ని కానీ పురుషుల్ని కానీ మోటివేట్ చేసి ఇలాంటి స్క్రీనింగ్ క్యాంప్స్కి ఎక్కువ మంది వచ్చే విధంగా వీటిని సద్వినియోగం చేసుకునే విధంగా ప్రజాప్రతినిధులు కూడా కృషి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది కౌన్సిలర్స్ కానీ మున్సిపల్ బాడీ కానీ మనం ఎంత కృషి చేసి ఎంతమంది ప్రజలకు ఉపయోగించగలిగితే మచ్ హ్యాపీ అంత దూరం ఒక రోజంతా వదులుకొని వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి ఇంత దూరం వచ్చినప్పుడు ఏముంటుంది వాళ్ళకు ఎక్కువ మందికి సర్వీస్ చేయగలిగినప్పుడు ఎక్కువ మందిని చూడగలిగినప్పుడు వాళ్ళు సంతోషపడతారు ఇంకే మరిన్ని క్యాంపులు చేయడానికి కూడా వాళ్ళకు ఉత్సాహం ఉంటుంది సో వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలది ప్రజాప్రతినిధులది మనం కూడా దాన్ని చక్కగా ముందుకు తీసుకొని పోవాలని రెండు వేల ఇరవై ఐదులో ఓపెన్ క్యాటగిరీలో మూడు వందలకు మూడు మార్కులతో ఆల్ ఇండియా ఫస్ట్ మార్క్ మరియు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ ఆల్ ఇండియా టాప్ లో ర్యాంకులు నారాయణవే అన్ని ఒకటి రెండు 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 నాలుగు నాలుగు ఏడు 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 తొమ్మిది తొమ్మిది పది లాంటి పది లోపు పదమూడు ర్యాంకులతో మెయిన్ లో ராயன சஞ்சலனம்